అందరికీ నమస్కారం. పల్నాడు జిల్లా నరసరావుపేట జనసేనపార్టీ జనసేన వీరమహిళ మిరియాల వెంకట సుబ్బమ్మ. ఈరోజు తెలుగుదేశం పార్టీ యువనేత శ్రీ నారాలోకేష్ గారు యువగళం పేరుతో ప్రజా సమస్యలను తెలుసుకోవడం కోసం పాదయాత్రను చేపట్టారు. 3132 కిలోమీటర్ల ఒక సుదీర్ఘ పాదయాత్రను వారు పూర్తి చేసుకున్నారు దిగ్విజయంగా. ఈ యాత్రలో వారు 97 నియోజకవర్గాల్ని సుమారు 222 రోజులు పాదయాత్ర చేసి 2100 గ్రామాలు పైచిలుకు వారు పర్యటించి ప్రజల సమస్యలను తెలుసుకోవడం జరిగింది. ఇంత దిగ్విజయంగా వారు యాత్ర పూర్తి చేసుకున్న సందర్భంగా నరసరావుపేట జనసేన వీరమహిళా విభాగం తరపున వారికి మా శుభాభివందనలు తెలుపుకుంటున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తెలుగుదేశం కార్యకర్తలకు కూడా మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు వారు ఈ పాదయాత్రని దిగ్విజయంగా చేసుకున్న సందర్భంగా ఒక భారీ బహిరంగ సభని విశాఖపట్నం వద్ద ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభకి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేనపార్టీ కార్యకర్తలు, తెలుగు మహిళలు, వీర మహిళలు అశేషంగా వెళ్ళి సభను విజయవంతం చేయాలని మేము పిలుపునిస్తున్నాము, కోరుకుంటున్నాము. ముఖ్యంగా ప్రజలు లోక కళ్యాణం కోసం లోకేష్ గారు, కళ్యాణ్ గారు ఏకమయ్యి రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడుపుతారు. అంతేకాదు, లోకరక్షకుల్ని మనం పాలకులుగా ఎన్నుకొని లోకకంటకంగా మారినటువంటి ఈ వైసీపీ ప్రభుత్వాన్ని రానున్న రోజుల్లో సమాధి కట్టాలని రాజకీయంగా ప్రజలందరికీ తెలియజేసుకుంటూ మరొక్కసారి లోకేష్ గారికి జనసేనపార్టీ నరసరావుపేట వీర మహిళా విభాగం తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. జై జనసేన, జై తెలుగుదేశం, జై హింద్.